ఫ్రెండ్స్, రీసెంట్గా రిలీజ్ అయిన సినిమాల్లో మనం చూసినట్టయితే Kuberaa cinema super duper hit అయిపోయింది. అయితే ఈ సినిమాకి భారీ వసూళ్లు కూడా వచ్చాయి. తమిళ యాక్టర్ ధనుష్ దీనిలో మెయిన్ ప్రధాన క్యారెక్టర్ చేసినప్పటికీ కూడా నాగార్జున అద్దరిపోయే యాక్షన్ అందరినీ కూడా మెస్మరైజ్ చేసింది. అయితే ఈ దెబ్బకి ఎవరైతే నాగార్జున గారి కోసం అంటే ఆయన సూపర్ హిట్ యాక్టింగ్ కోసం ఎదురు చూస్తున్నారో ఆ కరువు అంతా తీరిపోయిందని చెప్పొచ్చు. అయితే సాధారణంగా చాలామంది ఫ్యాన్స్, అభిమానులు తమ అభిమాన నటుడిని కలవడం కోసం బర్త్డే రోజుల్లో వాళ్ళ ఇంటి ముందు పడిగాపులు కాస్తుంటారు. అలాగే ఏదైనా ఈవెంట్కి వెళ్తే అక్కడ కూడా పలకరిస్తుంటారు, అంతా చేస్తుంటారు. అయితే తాజాగా సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అయింది. అయితే అది కాస్త ప్రస్తుతం నాగార్జున ఇంట్లో దొంగలు పడ్డారు అన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అసలు ఏం జరిగింది అంటే నాగార్జున ఇంటిలోకి కొంతమంది ఎవరో చొచ్చుకుని వచ్చేసారు. అయితే వాళ్ళేమో మేము అభిమానులం అంటూ అక్కడ చెప్పడం మొదలుపెట్టారు. అయితే వాళ్ళు నిజమైన అభిమానులా లేకపోతే ఇంకా వేరే ఏదైనా దురుద్దేశంతో వచ్చారన్న విషయం పైన క్లారిటీ లేదు. దాంతో వెంటనే అమలా గారు ఆ ఆ వ్యక్తుల్ని, ఆ కొంతమందిని బయటకు తీసుకొచ్చి వాళ్ళతో కాసేపు మాట్లాడి ఆ తర్వాత వాళ్ళని ఏమన్నారంటే, మీరు రావాల్సిన పద్ధతి కానీ మీరు అప్రోచ్ అవ్వాల్సిన విధా విధానం కానీ ఇది కాదు, దయచేసి దీనికంటూ ఒక ప్రోటోకాల్, ఒక రూల్ అండ్ రెగ్యులేషన్ ఉంటుంది, దాన్ని ఫాలో అయితే మీ అభిమాన హీరోని మీరు కలుసుకోవచ్చు అని చెప్పేసి ఆవిడ చెప్పారట. అయితే దీనికి సంబంధించిన వీడియో ఒకటి వైరల్ అవుతుంది. అది లేటెస్ట్దా, అసలు దీనికి సంబంధించి దీని వెనకాల ఉన్న విషయం ఏంటి అనేది ఇంకా తెలియాల్సి ఉంది. మొత్తానికైతే మాత్రం జరిగింది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.